నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా. దేవుడు బహుశా ఈ రోజు ఈ ఉదయకాలంలో నీతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇదిగో నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా. కాబట్టి ఎవరైతే ఏ విషయములలో దేవునిని మీరు అడుగుతూ ఉన్నారో, ఏ విషయములలో దేవుని మీద ఆశ పెట్టుకొని ఉన్నారో, మనము దేవుని యొక్క మార్గములలో నడిచినట్లయితే మనం అందరము కూడా ఒక భరోసాలోనికి, ఒక ధైర్యములోనికి రావచ్చు. ఏమిటంటే అది, ఇదిగో నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా. నీ మనస్సును పరిశీలన చేసుకో ఈ యొక్క ఉదయకాలంలో. నా ప్రార్థన వినబడినదా? నా హృదయము నిర్మలముగా ఉన్నదా? అయితే ధైర్యముగా ఉండు, దేవుడు నీ ప్రార్థనను ఆలకించేవాడు. హల్లెలూయా. నీ ప్రార్థన వినబడిందయ్యా. ఇదిగో ఇంతకాలము కూడా నువ్వు ఆ యొక్క సంతానము లేక, వారసుడు లేక నీవు బాగా